ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అంటే అద్దమునందులాగానే తమ లోపలే అనేక జగద్భేదాలు కల్పింపబడి ఉన్నప్పటికీ కూడా సమస్త జీవుల విచారణ కూడా లేని కారణము చేత స్వస్వరూప దర్శనము అనే సామర్థ్యము చేయడము కూడా చేతగాక జడులై వ్యర్థముగా శిథిలత్వాన్ని పొందుతూ ఉన్నారు. అదే విచారణ చేసేటువంటి ధీరునికైతే పరమ పురుషార్థము లోన ప్రత్యేగాత్మ రూపమే అయి ఉండడం వలన అతి సమీపానికి వచ్చి చేరినది ఏ అగుతూ ఉంది. విచారణ చేత జగత్తునందలి సమస్త పదార్థాల యొక్క వాని వాని నామరూపాలను వదిలివేసి మిగిలిపోయినటువంటి మిగిలి ఉన్నటువంటి చిన్మాత్రాకాశమే జగత్తు యొక్క వాస్తవ స్వరూపమని తెలిసి చిదేక ఘన ఆత్మస్వరూపముతోటి శిలలాగానే నిశ్చలంగా ఉండాలి. ఇతరములైనటువంటి మాయికమైన దేహము మొదలైన పదార్థాల యందు విశ్వాసము కలిగి ఉండుట అనేది ఉత్తమమైనది కాదు కదా. ఇంకా కూడా సర్వము చిదాకాశమయమే అవడము చేత స్థావర జంగమ రూపములైనటువంటి సమస్త పదార్థాలు కూడా వ్యవహారముతో కూడి ఉన్నప్పటికీ మృతునిలాగానే కాష్టములాగా నిశ్చలంగాను మౌనంగానూ ఉన్నవే లేక ఆకాశములాగానే అత్యంత నిరాకార భావాన్ని ప్రాప్తి పొందినవి అయి వెలయుచూ ఉన్నవి అగుచూ ఉన్నవి కదా. కాబట్టి రామ, ఆకాశం యొక్క నీలత్వములాగానే ఏ ఈ దృశ్యము వ్యాపించి ఉన్నదో అది లేనిదిగానే మిథ్య అని నీవు ఎరుగు. ఎలాగంటే ఆకాశమున అంటే చిదాకాశమున పదార్థము అనేటువంటిది ఎలా ఉంటుంది, ఎలా ఉండగలుగుతుంది? కాబట్టి ఆకాశమున వెంట్రుకలు, నదీ ప్రవాహము, మరి పొగలతో కూడినటువంటి వరుసలు, ముత్యాలు మొదలైనవి ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నప్పటికీ వాటి యందు సత్యత్వము వస్తుత్వము ఉన్నదా? లేదు. అలాగే చిదాకాశమున ఈ జగత్తు అనే పేరు కలిగినది అనుభూతమే అగుతూ ఉన్నప్పటికీ కూడా అత్యంత శూన్యమైనది అగుతుంది కదా.
అటువంటి శూన్యమైన దాని యందు భోగాశ కానీ భోగాశను ఉత్పన్నము చేయు పదార్థం కానీ ఏమన్నా ఉన్నదా? లేదు. ఈ చిద్రు చిద్రూపుడగు బాలకుని కల్పనాజాలమై ఉన్నది, శూన్యరూపమై ఉన్నది, అర్థము లేనిది అయి నిరర్ధకమై ఉన్నది, అవస్తుభూతమై ఉన్నది, భ్రాంతి మాత్రాకాశ రూపమే అయినటువంటి ఈ పృథివీ మొదలైనటువంటి పదార్థాల యందు నేను, నాది, ఇది మొదలైనటువంటి రూపం చేత మిగుల ఆసక్తితో ఎందుకు మిగుల ఆసక్తి ఎందుకు దానిని గురించి ఓ అజ్ఞానులారా మీరు చెప్పండి. అయితే తెలిసింది. ఎందుకు అంటే బాలులు ఆలోచన చేసేటువంటి సంకల్పమునందు బాలురే, అంటే అజ్ఞానుల యొక్క సంకల్పమునందు అజ్ఞానులే క్రీడిస్తారు కదా. వారి అజ్ఞానమే ఆ విధంగా మిథ్యా పదార్థాల యందు ఆసక్తి పొందడానికి కారణం అవుతుంది అని భావిస్తూ పృథ్వ్యాద్య సద్విచారైర్వా వ్యర్థం యాస్యతి జీవితం కించిచ్చన జ్ఞాస్యసి భోరాకాశక్షాలనోద్యత. బంగారము, రత్నాలు మొదలైనటువంటి వాటిని కోరేటువంటి వాడు అవి ఉన్నటువంటి స్థానమునందు ఆ ప్రదేశాన్ని ప్రక్షాళన చేయడం కోసం చేయాలి. అలా ప్రక్షాళన అంటే ఆ స్థానాన్ని శుభ్రం చేయడం వదిలిపెట్టి ఆకాశాన్ని ప్రక్షాళనం చేయడానికి, అంటే ఏమీ లేని దానిని ప్రదేశాన్ని శుభ్రం చేయడానికి ఎవడైతే వెళతాడో, దానిని కడగడానికి ఎవడైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో గొప్ప ప్రయత్నము చేత కూడా కొంచెమైనా సరే ఎటువంటి ఫలము కూడా పొందలేడు కదా. ఎందుకు? బంగారము రత్నాలు పొందేవాడు ఆ బంగారం ఉన్న ప్రదేశము, రత్నాలు ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేయాలి, కడగాలి, అక్కడ ఊడ్చాలి, శుభ్రంగా కడిగివేయాలి. అలా వదిలేసి కేవలము శూన్య ప్రదేశాన్ని కడగడం ద్వారా, శుభ్రం చేయడం ద్వారా, దానికి ప్రయత్నించడం ద్వారా అటువంటి గొప్ప గొప్ప ప్రయత్నాలు ఎంత చేసినా కొంచెమైనా సరే ఫలం అనేటువంటిది పొందలేడు కదా. అలాగే పర పరమార్థాన్ని చేకూర్చేటువంటి వైరాగ్యము మొదలైనటువంటి సాధనములను వదిలి పృథివ్యాధి అంటే ఈ యొక్క పంచభూతాల యొక్క అసత్ పదార్థాలు లాభాన్ని గురించినటువంటి విచారాల చేత మనుజుడు ఎటువంటి ఫలాన్ని కూడా పొందనేరడు కదా. పైగా జీవితం కూడా వ్యర్థంగా గడిచిపోతూ ఉంటుంది. ఎలాగంటే ఓ రామచంద్ర, ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటి అసత్ పదార్థాలను గురించి ఎందుకు అవి స్వయం సత్తా చేత ఉత్పన్నమైనవి కావు, అవి సర్వవ్యాపకమైనవే అయినప్పటికీ కూడా వాటికి స్వయం చేతనత్వము అనేది చైతన్యము నుండే ఇవ్వబడింది. కాబట్టి అటువంటి ఆ పదార్థాలేంటి? అసత్ పదార్థాలు, పంచభూతాలు అనేవి వస్తాయి, మార్పులకు లోనవుతాయి, నశించిపోతాయి. కాబట్టి అటువంటి అసత్ పదార్థాలను గురించినటువంటి చింతనల చేత జీవితం అనేటువంటిది వ్యర్థంగా గడిచిపోతుంది కదా. ఇంకా కూడా ఆకాశాన్ని కడగడానికి ప్రయత్నించేవాడు అంటే శూన్యాన్ని కడగడానికి ప్రయత్నించేవానిలాగానే అటువంటి అసత్ పదార్థాల యొక్క చింతన చేసేటువంటి వాడు కొంచెమైనా సరే సత్తును గురించినటువంటి ఫలితాన్ని, సత్యాన్ని గురించినటువంటి ఫలితాన్ని పొందగలుగుతాడా? ఎప్పటికీ పొందలేడు. ఈ పృథివ్యాధి అసత్పదార్థాల యొక్క అంటే ఈ ఆకాశవాయువు అగ్నిజల పృథ్వులు అనబడేటువంటి ఈ అసత్పదార్థాల యందు లాభాలను గురించినటువంటి చింతన అనేది వదిలివేయాలి. అలా వదిలివేసి జన్మ సార్థక్యాన్ని కలిగించే కారణాలైనటువంటి వైరాగ్యము మొదలైనటువంటి సాధనలను అవలంబించాలి అనేటువంటి విషయమే కదా తెలియజేస్తూ ఉన్నది అనే చెబుతూ సహకారి కారణాలు అభావము చేత అంటే అక్కడ దానికి సహకరించేటువంటి కారణాలు అనేటువంటివి ఏవీ లేవు. ఏది జగ ఆది అందే అంటే ఈ అసలు ఆది అందే ఉత్పన్నం కాకుండా ఉన్నదేంటి? జగత్తు అనేది ఆది యందు లేదు, అంతమునందు లేదు. ఎప్పుడు చూసినా సృష్టి ప్రారంభానికి ముందు, సృష్టి అంతము తర్వాత కూడా ఉన్నటువంటిది కేవలం విశుద్ధ చైతన్య సత్య వస్తువే. కానీ ఈ జగత్తు అనేటువంటిది ఎన్ని సహకారి కారణాలను మనం ఆసరా చేసుకుని ఉన్నా ఆది యందు లేదు, అంతమునందు లేదు. ఆది అంతములందు లేనటువంటిది మధ్యన కూడా లేనిది అవుతున్నది కదా. కాబట్టి ఈ జగత్తు ఆది అందే ఉత్పన్నము కాకుండానే ఉన్నప్పుడు అది ఇప్పుడు ఎట్లా ఉంటుంది? ఉండదు కదా. అజాతేన సతార్థేన ఖేన వ్యవహరంతి ఏ మూఢామృతమజాతం వా తనయం పాలయంతి ఎంతితే. ఉత్పన్నములే కానివి, అసలు అక్కడ ఉత్పత్తే లేదు. అందులో కూడా అవి సద్రూపాల ఉత్పత్తి లేనటువంటివి సద్రూపాలు ఎలా అవుతాయి అంటే అవి అసద్రూపాలే అయి ఉన్నాయి. కాబట్టి అసద్రూపాలు అయి ఉన్నవి, ఉత్పన్నాలే కానివి, శూన్యాలు ఏమీ లేనివి అకు పదార్థాలతోటి వ్యవహారము చేసేటువంటి మూడులు ఇంకనూ కూడా జనింపనటువంటి వాడే, ఇక లేక మరణించిన వాడే అగు పుత్రుని పాలించువారే అగుతూ ఉంటారు కదా. ఎలాగంటే ఇక్కడ ఉత్పన్నమే కానటువంటిది అసద్రూపము కూడా అయ్యి ఆకాశములాగానే ఏమీ లేని శూన్యమైనది ఏ అగు పదార్థముతోటి అంటే ఈ దృశ్య జగత్తుతోటి ఎవరు వ్యవహారాన్ని చేస్తూ ఉంటారు. అటువంటి మూడులు చనిపోయినటువంటి లేక ఇంకా పుట్టనటువంటి కుమారుణ్ణి పోషించుచూ ఉన్నవారే అగుతూ ఉంటారు కదా అని చెబుతూ, అంతేకాదు ఈ పృథివీ మొదలైనటువంటి పదార్థాలు, ఈ పంచభూత పదార్థాలు అనేటువంటివి ఏవి, ఎక్కడి నుండి దేని చేత ఎలా ఉత్పన్నమైనవి, వాటి యొక్క ఉత్పత్తి స్థానం ఏమిటి, దేని ద్వారా ఉత్పన్నమైనవి? శాంతమైనటువంటి చిదాకాశమే ఈ విధంగా ఆ పృథివీ జలము అగ్ని వాయువు ఆకాశ రూపములతోటి తన యందు తానే కనబడుతూ ఉన్నది. ఏంటది? చిదాకాశమే అలా కనబడుతుంది. పంచభూతాల రూపంలో కూడా కనబడేది చిదాకాశమే. కార్యము, కారణము, కాలము మొదలైనటువంటి కల్పనల చేత వ్యాకులములైనటువంటి చిత్తములు కలిగినటువంటి వారి దృష్టి యందు మాత్రమే ఈ పృథివీ మొదలైనటువంటివి పంచభూతాలు సత్యాలై అవి వర్తిస్తూ ఉన్నవి. అటువంటి బాలురు అంటే అజ్ఞానులతోటి, అటువంటి అజ్ఞానులతోటి పంచభూతాలను సేవించి గ్రహించి సత్యమని భావించేటువంటి పసివారు ఆ బాలురుతోటి మాకేమిటి ప్రయోజనము? ప్రయోజనము లేనిది కదా. అంటే స్వప్నమునందలి పృథ్వ్యాధి రహితమగు కలలో అనుభవించబడినప్పుడు ఇక అక్కడ ఈ పృథివీ మొదలుకొని ఆకాశం వరకు ఈ పంచభూతాల రహితమైనటువంటి జగత్తు కూడా జాగ్రత్త ప్రసిద్ధమైనటువంటి ఈ పృథ్వ్యాధి భూతాలు స తో కూడుకొని ఉన్నటువంటి జగత్తు కూడా ఈ రెండు కూడా అంటే పంచభూతరహితమైనటువంటి జగత్తు, పంచభూతాలతో కూడినటువంటి జగత్తు, ఈ రెండు కూడా చిదాకాశ రూపాలే అయ్యున్నవి. ఎలాగంటే స్వప్నాదులందువలే కలలో అనుభవించినటువంటి అనుభవం లాగానే చిదాకాశ రూపమైనటువంటి చిన్మణియే ఆ ఈ విధంగా జగద్రూపము చేత ప్రకాశిస్తూ ఉన్నది కదా. అంగం యదేతస్య చిదంబరస్య నిరాక నిరాకృతి స్వానుభవానుమానం తదే తదా భాతి మహీతలాది రూపేణ వేద్యేతి కృతాభిధానం. ఓ రామచంద్ర, స్వానుభవ రూపమైన ఈ చిదాకాశం యొక్క నిరాకారమైనటువంటి స్వరూపం ఏదైతే ఉన్నదో అదే కదా దృశ్యము అనే కల్పిత నామముతో కూడి ఈ విధంగా పృథ్వ్యాధుల రూపముతోటి కనబడుతూ ఉన్నది. ఎలాగంటే స్వానుభవ రూపమైన తన అనుభవానికి లోబడినటువంటి ఈ చిదాకాశం యొక్క నిరాకారమైన ఆకారము లేని స్వరూపం ఏదైతే ఉన్నదో అదే దృశ్యము అనేటువంటిది. ఆ దృశ్యము అనే కల్పించబడినటువంటి పేర్ల చేత గుర్తించబడేటువంటి దాని చేత ఈ విధంగా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటి రూపముతోటి కనబడుతూ ఉండేటువంటిది ఏమిటి అంటే నిరాకార స్వరూపమైనటువంటి చిదాకాశమే అని చెబుతూ ఇహోపపాద్యతే చేత్య పృథ్వ్యాదీనాను వస్తుత చిన్మణేరేవ కచనం స్వప్నవ జగదిత్యపి. పృథ్వ్యాదుల యొక్క అవస్థత్వము అంటే ఈ పంచభూతాలు అనేటువంటిది విషయమే కాదు, అసలు వస్తుత్వము సత్యత్వమే లేనివి. స్వప్నమునందులాగానే చైతన్యము అనే మణి యొక్క మరి చైతన్యము అనేటువంటి మణి యొక్క ప్రకాశమే తప్ప, దాని యొక్క కనబడడమే తప్ప ఈ జగత్తు అనే విషయము ఇక్కడ మరొకటి లేనే లేదు అనే విషయాన్ని గురించి ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమున అవిద్యాభావ ప్రతిపాదనము అనేటువంటిది శ్రీ వశిష్ఠ గురుదేవుల చేత చేయబడింది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుచూ ఉన్నాడు. అవిద్యాదృశ్య రూపేయం కచంతి యస్య విద్యతే చిన్నభ స్వప్ననగరే దృశ్యమానాపి శూన్యకం తస్యాజ్ఞస్య కియత్కాలం కిం రూపా స్యాత్ కిమాత్మికా కియతి సా చ వేత్యేయం మునే మే కథ్యతాం పునః. శ్రీరాముడు అడుగుతూ ఉన్నాడు, ఓ మహాత్మా, వాస్తవానికి ఈ చిదాకాశ స్వరూపమై స్వప్న నగరాన్ని పోలి ఉన్నది అయి కనబడుతూ ఉన్నప్పటికీ కూడా శూన్యభూతమై లేనిదే అయినటువంటి ఈ దృశ్య రూపమగు అవిద్య ఎవనికి నశించకుండా ఉంటుందో అట్టి అజ్ఞానికి అది ఎంతకాలం వరకు ఉంటుంది? ఏ రూపముతోటి వర్తిస్తుంది? దేశత ఎంత పరిమితి కలిగి ఉంటుంది అనే ఈ విషయాన్ని గురించి దయచేసి మరలా కూడా తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అవిద్యా విద్యతే ఏషాం అజ్ఞానం భూతలాదికా తేషాం అస్యాం బ్రహ్మణీవ నాస్త్యంతోత్ర కథాం శృణు. ఓ రామచంద్ర, ఈ పృథివ్యాది దృశ్య రూపమైనటువంటి అంటే ఈ పంచభూత రూపమైనటువంటి ఈ దృశ్యమాన రూపమైన ఈ అవిద్య ఎవరికి ఉంటుందో అటువంటి అజ్ఞానులకు దానియందు బ్రహ్మమందులాగానే దేశతః కాలతః అంతమే ఉండదు. ఏ ప్రదేశానికి వెళ్ళినా ఏ సమయానికైనా ఈ యొక్క అజ్ఞానులకు ఏ విధంగా అంటే ఎప్పటికీ అంతము అనేటువంటిది ఉండదు. ఈ విషయమునందు ఈ చెప్పబో నేను ఒక కథ చెప్పబోతూ ఉన్నాను, దానిని విను. చిదాకాశం యొక్క ఒకానొక కోణమందు అంటే మనం గతములో చెప్పినటువంటి లోకాలోక పర్వత శిల వంటి ఒకానొక వస్తువునందు ఒక ప్రదేశమున నా ఈ త్రైలోక్యములాగానే మనం త్రైలోక్యము అంటే సత్వరజస్తమో గుణాలతో ప్రతిపాదించబడినటువంటి స్వర్గ మర్త్య పాతాళ లోకాలు అనబడే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఈ త్రైలోక్యము వలేనే భువన ద్వీప దేశ కాలము మొదలైన వ్యవస్థతో కూడినటువంటి ఒకానొక త్రైలోక్యము అన్నది ఉన్నదన్నమాట. అక్కడ జంబూద్వీపము అనే భూప్రదేశానికి అలంకారమై కనబడుతూ ఉన్నటువంటి ఒకానొక భూభాగం ఉన్నది. అందు మనుజులు అంటే మనుషులు, ఏనుగులు, గుర్రాలకు సంచారయోగ్యమై ఉత్తమమైనటువంటి ఒకానొక సమతలమైనటువంటి ప్రదేశమునందు తతమితి అనే పేరు కలిగినటువంటి ప్రసిద్ధమైన నగరం ఒకటి ఉన్నది. ఆ నగరమునందు విపశ్చిత్తు అనే పేరు చేత విఖ్యాతి పొందినటువంటి భూపాలుడు ఒకడు ఉన్నాడు. ఆయన సర్వశాస్త్రాలయందు కూడా ప్రావీణ్యం కలిగినటువంటి వాడు. ఉత్తమమైన సభ్యులు కలిగిన సభయందు శోభిల్లుతూ ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే ఆ ఏ విధంగా అంటే ఆ నగరము పేరు ఏంటి? తతమితి అనే ప్రసిద్ధమైన నగరం ఉన్నదా? ఆ నగరానికి విపశ్చిత్తు అనే పేరు చేత ప్రఖ్యాతిని పొందినటువంటి రాజు ఒకడు ఉన్నాడు. అతడు సర్వశాస్త్రాలను అభ్యసించాడు. మంచి పాండిత్యమునందు ప్రావీణ్యము కలిగిన వాడై ఉన్నాడు. ఉత్తమమైనటువంటి సభ్యులు కలిగిన సభయందు ఆయన శోభిల్లుతూ మరి తేజోమానంగా ఉండాడు అని చెబుతూ రాజహంస ఇవాబ్జిన్య ముక్షచక్ర ఇవోడురాట్ సుమేరురివ శైలాఘే యః సభాయామరాజతః. కమల సరోవరమున రాజహంసలాగానే ఈ తామరలు ఉన్నటువంటి కొలనులో ఉన్న రాజహంసలాగాను, నక్షత్ర సమూహాల మధ్య ఉన్నటువంటి చంద్రునిలాగాను, పర్వత గణాల మధ్య ఉన్నటువంటి సుమేరు పర్వతంలాగాను ఇతడు సభయందు విరాజిల్లుతూ తేజోమానుడై కనబడుతూ ఉన్నాడు. ఆ రాజు యొక్క అనంతమైన గుణాలను వర్ణించుటయందు కవుల యొక్క మా మాట కూడా అసక్తమే అవుతుంది. అంటే కవులకు కూడా వర్ణించలేనటువంటి ఉత్తమమైన మంచి గుణాలు ఆయన యందు ఎన్నో ఉన్నవి. అయినప్పటికీ కూడా కవులు అతని యొక్క ఉత్తమ కీర్తిని వర్ణిస్తూనే ఉన్నారు. ఎలాగంటే అతని వలన వారికి స్థిరమైనటువంటి సంపద వస్తుంది.
గుణ మంచి గుణాలు ఉత్కర్షల చేత కూడినటువంటి శోభ కలుగుతుంది ఆ కవులకి. ఇంకా కూడా ఆ మేరు పర్వతాలలాగానే ఆ రాజు తనను ఆశ్రయించినటువంటి వారికి అటువంటి వారిని బంగారంతో నిండిపోయేటట్లుగా చేస్తూ ఉంటాడు. కాబట్టి సర్వ దిశలను సర్వ దిక్కులను కూడా ప్రకాశింపచేయటానికి ప్రవృత్తమైనటువంటి సూర్యరశ్మి చేత ప్రాతకాలమున వికసించినటువంటి ఆ తామరల నుండి శోభ ఉత్పన్నమైనట్లుగానే ఆ రాజు యొక్క ప్రతాపము చేత ప్రతి దినము కూడా సంపద అనేటువంటిది ఎక్కువ ఎక్కువ ఉత్పన్నం అవుతూనే ఉన్నది. ఆయన బ్రాహ్మణ భక్తుడు, మానవులతో కూడి ఉండేటువంటి వాడు, మానవయుతుడు. ఆయన మానయుతుడు, అభిమానంతో కూడినటువంటి వాడు. ఆ రాజు దేవతలందు బ్రాహ్మణ రూపుడగు అగ్నినే ఎక్కువ భక్తితో పూజిస్తూ ఉండేవాడు. ఆ అగ్ని తప్ప మరి ఒక దేవతను అతడు ఎరుగడు. అగ్నిదేవుణ్ణే ఎక్కువగా పూజించేవాడు. అంటే చేపలు, మొసళ్ళు, ఈ యొక్క మత్స్య, మకరము మొదలైన వ్యూహ రచనాయుక్తులు. అంటే ఏ విధంగా మత్స్య వ్యూహము, మకర వ్యూహము మొదలైనటువంటి యుద్ధాలలో వేయబడేటువంటి వ్యూహ రచనలతో కూడినటువంటి గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ కూడా మొదలైనటువంటి సమూహాలతో ఉన్నటువంటి గొప్ప సంపన్నుడు. అంతేకాదు, ఇంకా సుడిగుండ రూపంలో ఉన్న ఆవర్తము అనేటువంటిది, చక్రము అనేటువంటి మొదలైన వ్యూహాల చేత కూడా పరిపూర్ణులై ఉన్నటువంటి వారు, మంచి నేర్పరులు. ఇంకా కూడా తరంగాలు లాగానే ఏ విధంగా తరంగాలు పెద్దది, చిన్నది, విరిగిపడేది, ఎత్తుగా ఎగసిపడేది మొదలైన తరంగాలు లాగానే సేనల చేత పరివేష్టితులు అయ్యి మర్యాద పాలన తత్పరులు, మహాబలముతో కూడి ఉన్నవారు, నాలుగు దిక్కులను పాలించేవారు అగు నలుగురు మంత్రులు ఆయనకు నాలుగు సముద్రాలు లాగానే నాలుగు దిక్కులలో కూడా వెలయుచూ ఉన్నారు ఆ విపశ్చిత్తు మహారాజుకి. ఆ మంత్రుల చేత ఆ రాజు ఆ దిక్చక్రమంతటినీ కూడా, అంటే ఇప్పుడు శరీరానికి నాభి ఎంత ప్రధానమైన ప్రదేశము, అలాగే ఆ మంత్రుల చేత ఆ రాజు ఆ దిక్చక్రమంతటికీ కూడా నాభిలాగా ఆధారభూతుడై భూతలాన్ని ప్రకాశింపజేస్తూ శత్రువుల చేత ఏమాత్రము జయింపబడనివాడై ఎల్లడలా కూడా తానే జయించేటువంటి సుదర్శన చక్రంలాగానే తేజోవంతంగా కనబడుతూ ఉన్నాడు. ఒకప్పుడు తమే కదా యయౌ పూర్వ దిగ్ముఖ చతురక్షరః సా ఉవాచ రహోరంహో గతి ఘోరాక్షరం వచః.
ఒకప్పుడు ఆ రాజు వద్దకు తూర్పు దిక్కు నుండి ఒక చతురుడైనటువంటి దూత వచ్చాడు. ఎక్కడ నుండి? తూర్పు ప్రదేశం నుండి వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు? కాలుని యొక్క శబ్దాలు లాగానే, అంటే యముడు యమధర్మరాజు కాలపురుషుడు చేసేటువంటి శబ్దాలు లాగానే నివారించలేనటువంటి దుర్నివారములైనటువంటి కఠోరమైన ఈ కఠినమైనటువంటి వాక్యాలను ఎలా పలికాడు. దేవరోద్రుమ విశ్రాంత ధరాగో బంధనాచ్యుత శ్రూయతాం మన్ముఖాత్ పశ్చాద్యదా ప్రాప్తం విధీయతాం. పూర్వదేశ నృపైః సార్ధం దక్షిణాపద పార్థివైః దే తావదేవారిభిరసావర్ధ మార్గే రణే హతః. తమ భుజములను వృక్షములందు సదా విశ్రమించేటువంటి తమరి యొక్క భుజబలాన్ని ఆశ్రయి అంటే భుజములు అనేటువంటి దాని యందు వృక్షములందు సదా విశ్రా విశ్రమించేటువంటి ఏ విధంగా మీ భుజాలే గనక ఒకవేళ గొప్ప వృక్షాలైతే ఆ వృక్ష ఛాయల యందు సదా విరామంగా విశ్రమించి ఉన్నటువంటి భూమండలము అనేటువంటి గోవుల యొక్క బంధనముతో కూడి ఉన్నటువంటి ఓ దేవా, నేను చెప్పబోయేటువంటి మాటలను విని ఆ తర్వాత ఏది ఉచితమో దానిని ఆచరించండి. మహారాజా, తూర్పు దిక్కున ఉన్నటువంటి సామంతుడు అంటే మంత్రి జ్వరము చేత పీడితుడే మరణించాడు. జ్వరము చేత బాధింపబడ్డాడు. ఆయనకు నాలుగు దిక్కులా కూడా నలుగురు మంత్రులు ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. అలాగే తూర్పు దిక్కున ఉన్నటువంటి సామంతుడు అనే మంత్రి జ్వరము చేత పీడింపబడి మరణించాడు. శత్రువులను జయించేటువంటి తమ చేత అతడు యమరాజును నిర్జించడం కోసం పంపబడ్డాడు అని నేను తలంచుతూ ఉన్నాను. అతడు చనిపోయిన తర్వాత దక్షిణ దిక్కునందలి సామంతుడు పూర్వము అంటే తూర్పు దక్షిణ దిశలను పూర్ణముగా జయించాలి అనే ప్రయత్నము చేయగా ఆయా దిశల ఎందరి శత్రుసేనల చేత ఆక్రమింపబడినటువంటి వాడే అతడు కూడా హతుడయ్యాడు. వేరే శత్రురాజుల చేతిలో ఆయన కూడా చనిపోయాడు. అట్లాగా అతడు కూడా చనిపోయిన తర్వాత పశ్చిమ దిశ అందలి నాయకుడు సేనా సమేతుడై సేనలను కూర్చుకొని ఈ యొక్క తూర్పు దక్షిణ దిక్కులను జయించడం కోసం ఆదరముతోటి ప్రయత్నము చేశాడు. ఆ ప్రవృత్తుడు కాగా ఇంతలో తూర్పు దిశ అందలి శత్రురాజులతో కూడినటువంటి దక్షిణ దిక్కునందలి శత్రురాజులతో అతడు మార్గమధ్యమనే చంపబడ్డాడు.
అని చెబుతూ ఇంకా కూడా ఓ రామచంద్ర, ఆ దూత ఇలా చెబుతూ ఉండగానే మరి ఒక దూత త్వర త్వరగా వచ్చేసి ఆ త్వరితత్వము చేత పీడింపబడి ప్రళయకాల జల ప్రవాహంలాగానే ఆ రాజు యొక్క భవనాన్ని ప్రవేశించాడు. పరిగెత్తుకుంటూ వచ్చి ఆచార్యుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ఉత్తర ఉత్తరాసాబలాధ్యక్షో దేవారిభిరుపద్రుతః ఇత ఆయాతి సభలో భగ్నసేత్వంబు పూరవత్. దూత అంటున్నాడు రాజుతోటి, రాజా సభలోకి ఇలా దూసుకుని వచ్చాడు. ఇక ఉత్తర దిక్కులో ఉన్నటువంటి దేవా, ఉత్తర దిక్కులో ఉన్నటువంటి సేనానాయకుడు శత్రువుల చేత బాధపడ్డాడు, బాధింపబడ్డాడు. సేతువు అంటే ఆనకట్ట అనేది తెగిపోగా జలం వచ్చునట్లుగానే ప్రవహించి ఏతించినట్లుగానే సేనా సమేతుడై ఇక్కడికి వస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అని చెబుతూ ఇంకా కూడా వశిష్ఠులు వారు చెప్తూ ఉన్నారు. ఇతి శ్రుత్వా మహీపాలః కాలక్షేపమ వాస్తవం మన్యమాన ఉవాచేదం నిర్గచ్చన్ వరమందిరాత్. ఓ రామచంద్ర, అది విని ఆ రాజు ఏం చేశాడు? ఇక కాలక్షేపము చేయుట ధనానికి ధాన్యాలకు అన్నింటికీ కూడా హానికరమే, నష్టం వాటిల్లుతుంది, ప్రమాదమని ఎంచాడు. వెంటనే శ్రేష్టమైనటువంటి ఆ మందిరాన్ని వదిలి బయటికి వస్తూ సమీపంలో ఉన్నటువంటి మనుజులతో ఇలా చెప్పాడు రాజు. ఏమని? రాజులను, సామంతులను, మంత్రులను అందరినీ యుద్ధానికై సన్నద్ధులు చేసి ఇక్కడకు కొనిరండు. ఆయుధశాలలను తెరవండి, సైనికులకు భయంకరమైన ఆయుధాలను ఇవ్వండి. యోధులందరూ కూడా తమ తమ శరీరాలపై కవచాలను ధరించండి. అంతేకాదు పదాతి సైనికులు కూడా రండి, అంటే కాలిబొంటులు, కాళ్లతో నడిచి యుద్ధం చేసేటువంటి వారు కూడా, రథాలు, అశ్వాలు, గజాలు ఎక్కేటువంటి వారు కాదు, కాలినడకతో వచ్చేటువంటి వారు రెండు. సేనలను శీఘ్రంగా లెక్కించండి, శ్రేష్ఠులైనటువంటి వీరులను వేరు చేయండి, సేనానాయకులను నియమించండి, నాలుగు వైపులా కూడా దూతలను పంపండి అని రాజు చెప్పాడు. అంతేకాదు అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా అంటూ ఉన్నారు. ఓ రామచంద్ర, వదత్యేవం త్వరాయుక్తం సంరంభవతి రాజని ప్రతిహార ఉవాచేదం ప్రవశ్యాకులమానతః. ప్రతిహారుడు చెప్తూ ఉన్నాడు, ఉత్తరాసా బలాధ్యక్షో దేవద్వారా ద్వార్యవతిష్టతి కాంక్షంత్యబ్జ మివార్కస్య దేవదేవస్య దర్శనం. ఓ రామచంద్ర, త్వరితత్వముతో కొను వేగిరపాటుతోనూ కూడి ఉన్నటువంటి రాజు ఇలా చెబుతూ ఉండగానే ఇంతలో ఒక వ్యాకులమైన చిత్తముతో కూడిన ద్వారపాలకుడు వినమ్రతతో కూడుకొని ఇలా పలికాడు రాజుతో, ఓ దేవా, ఉత్తర దిక్కునందల సేనానాయకుడు ద్వారము దగ్గర వేచి ఉన్నాడు. ఇంకా కూడా తామర సూర్యుని చూడటానికి ఇష్టపడినట్లుగానే రాజాదిరాజుకు తమ దర్శనాన్ని కోరుతూ ఉన్నాడు అన్నాడు ఆ ద్వారపాలకుడు. రాజు ఇలా చెప్తూ ఉన్నాడు, గచ్చా విలంబితం తావదేనమేవ ప్రవేశయ జానీమహ కిం దిగంతేషు వృత్తం వృత్తాంత సంశ్రవాత్. శీఘ్రంగా పోయి ఆ సేనాపతిని ఇటుకు రమ్మను. అతని వలన వృత్తాంతాన్ని వినడం చేత దిక్కుల యొక్క అంతమందలి సమాచారాలను కూడా తెలుసుకొనగలుగుతాను అని రాజు అన్నాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ఇత్యుక్త ఉత్తరాశేషం ప్రతిహార ప్రవేశితం ప్రణామ పరమగ్రే సౌరాజ పశ్యదాం పశ్యద్బలాధిపం సా ప్రణమ్య త్వరాయుక్తమువాచేదముపక్రమం సంస్తభ్యాంగ వ్యధామాసు సంతతోచ్ఛ్వాసముచ్ఛ్వసన్. ఓ రామచంద్ర, రాజు ఇలా చెప్పగానే ఆ ద్వారపాలకుని చేత ప్రవేశపెట్టబడ్డాడు. ఆ ప్రవేశపెట్టబడినటువంటి వాడు ప్రణమిల్లుచూ ఉన్నటువంటి ఆ ఉత్తర దేశ సేనాపతిని రాజు తన ఎదుట చూశాడు. అతడు చిన్న భిన్నములైనటువంటి అవయవాలు కలిగి ఉన్నాడు. ప్రతి అంగమందు కూడా బాణాల చేత నింపబడి ఉన్నది. అటువంటి వాడు శ్వాసని తీసుకోవడానికి కూడా వ్యాకుల చిత్తుడై కనబడుతూ ఉన్నటువంటి వాడు రక్తాన్ని వెలుగక్కుచూ ఉన్నాడు. బలము లేనివాడే అవడము చేత నిర్జితుడై ఉన్నటువంటి వాడు అయి ఉన్నాడు. ధైర్యము చేత అతడప్పుడు తన యొక్క అవయవాల బాధను సహించుకొని త్వరగా శ్వాసను తీసుకుంటూ రాజుకు ప్రాణమిల్లి ఇలా పలికాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.